ప్రముఖ వ్యాపారవేత్త మరియు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇన్ఫోసిస్, అడ్వకేట్, తెలంగాణ మరియు ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ మెంబర్, ఉన్నత కుటుంబంలో జన్మించినప్పటికీ మృదు స్వభావి, స్నేహశీలి, అందరి ఉన్నతి తన ఉన్నతిగా భావించే కొంచెమైనా గర్వం లేని నిగర్వి, సాయమని తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి ముందుండి సాయం చేసే గొప్ప మానవతావాది మన మిరియాల ప్రీతం గారు. తండ్రిగారి క్రమశిక్షణ, సేవా కార్యక్రమాలను పుణికిపుచ్చుకొని, క్రమశిక్షణే ఆయుధంగా మార్చుకొని, సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరినీ కలుపుకొనిపోయి, సామరస్యంతో పనులను చక్కదిద్దే నేర్పరిగా ఎదిగిన మన ప్రియతమ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మిరియాల ప్రీతం గారు, సన్ ఆఫ్ మిరియాల చిన్న రాఘవరావు గారు. చిన్న రాఘవరావు గారు ఎన్నో పదోన్నతులు అనగా ఎక్స్ రాజ్ భాషా అడ్వైజరీ కమిటీ మెంబర్గా, MHA GOI Greater West City Builders Association చైర్మన్గా, తెలంగాణ బిల్డర్స్ ఫెడరేషన్ అడ్వైజర్గాను పనిచేస్తూ మరెన్నో సంఘ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మిరియాల ప్రీతం గారు కూడా తండ్రిగారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలను అందిపుచ్చుకొని చాలా సేవా కార్యక్రమాలతో పాటు ఎంతోమంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ మరియు విద్య, వైద్య, ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నారు. మన మిరియాల ప్రీతం గారు 19/7/1987వ తేదీన జన్మించారు. BTech computer science and engineering ని VNR Vignan Jyothi Institute of Engineering and టెక్నాలజీలో 2004, 2008 సంవత్సరాల మధ్య హైదరాబాదులో కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఇన్ఫోసిస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి అనంతరం యుఎస్లో MBA project management, University of Northern Virginia, USA 2010, 2012లో complete చేశారు. అనంతరం అనంత లా కాలేజ్ 2019, 2022 మధ్యకాలంలో Bachelor of Legislative Law LLB Osmania University నుంచి పట్టా పొందారు. విద్యానంతరం చిన్న వయసులోనే ఎన్నో బాధ్యతల్ని తన భుజస్కంధాలపై వేసుకున్న గొప్ప లీడర్ మిరియాల ప్రీతం గారు. ఇందులో భాగంగా 2008, 2010లో సియంట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, 2012, 13లో ఇన్ఫోటెక్ సొల్యూషన్ టెక్నికల్ అనలిస్ట్గా, 2013, 14లో విఆర్సి ఇన్ఫ్రా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా, 2014, 17లో VRC Interactive Solutions founder and సీఈఓగా, ఇప్పుడు నిహిరా రియల్టర్స్ LLP డైరెక్టర్గా, నిహిరా కన్స్ట్రక్షన్స్ పార్ట్నర్గాను వ్యవహరిస్తున్నారు. 2015లో రాజకీయ అరంగేట్రం చేసి శేర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో తన ఐడియాలజీతో పాటు క్రమశిక్షణతో కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ, కార్యకర్తల యోగక్షేమాలను పరిరక్షిస్తూ, వారికి దిశానిర్దేశం చేస్తూ ఎంతోమంది ఓటర్లను తన ప్రసంగాలతో మరియు సేవా కార్యక్రమాలతో మెప్పించి కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించారు. శేర్లింగంపల్లిలో చుట్టుపక్కల ఉన్న స్కూళ్లలో పిల్లలకు తన వంతు సాయమందిస్తూ మిరియాల రాఘవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నదానం, విద్య, వైద్యం మొదలైన సదుపాయాలను కల్పిస్తూ తమ సేవా ఉన్నతిని చాటుతున్నారు మన లీడర్ మిరియాల ప్రీతం గారు. సీఎం గారి పిలుపు మేరకు 4000 మంది ప్రజలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. కోవిడ్ లాంటి కష్ట సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్కి 10 లక్షల రూపాయలు డొనేట్ చేశారు. కరోనా టైంలో ఎంతో మంది శరణార్థులకు మరియు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులకు మరియు శేర్లింగంపల్లి ప్రజలకు శానిటైజర్లు, గ్రాసరీ, మాస్కులు, వివిధ రకాల వైద్య సేవా కార్యక్రమాల్లో తన వంతు కృషిగా 30 లక్షల రూపాయలను వెచ్చించారు మిరియాల ప్రీతం గారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మిరియాల రాఘవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చందానగర్లో మహిళా దినోత్సవ వేడుకలను ట్రస్ట్ చైర్మన్ మిరియాల రాఘవరావు గారు, డైరెక్టర్స్ మిరియాల ప్రీతం గారు ఘనంగా నిర్వహించడం జరిగింది. Cine hero global star Ram Charan గారి బర్త్డే వేడుకల్లో గెస్ట్గా పాల్గొని అనేక మంది రక్తదాన దాతలకు సర్టిఫికేట్స్ను అందజేసి వారిని ఘనంగా సత్కరించడం చేశారు. చందానగర్ అయ్యప్పస్వామి ఆలయానికి 1800 కిలోల బియ్యం, కూకట్పల్లి అయ్యప్పస్వామి ఆలయానికి 2000 కిలోల బియ్యం మిరియాల రాఘవరావు గారు మరియు మిరియాల ప్రీతం గారు అన్నదాన కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. క్రీడలపై తనకున్న మక్కువతో తెలంగాణ 3A side association ఆధ్వర్యంలో నిర్వహించిన ఛాంపియన్షిప్ 2025లో ముఖ్య అతిథిగా మరియు వాలీబాల్ ఫెడరేషన్ ఛాంపియన్షిప్ విజేతలకు ట్రోఫీని అందజేశారు మిరియాల ప్రీతం గారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. All India Chiranjeevi fans association Isnapur to Chandanagar committee ఆధ్వర్యంలో ఉగ్రదాడికి నిరసనగా శాంతి ర్యాలీలో మిరియాల ప్రీతం గారు పాల్గొన్నారు. ఒక మహిళా విద్యార్థి ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి 1,25,000 రూపాయల కాలేజ్ ఫీజుని చెక్ ద్వారా మిరియాల ప్రీతం గారు ఆ సంస్థ చైర్మన్ పి శ్రీనివాస్ గారికి అందజేయడం జరిగింది. మరెన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో పాటు ఎంతో మంది జీవనోపాధికి తమ వంతు తోడ్పాటునందిస్తూ ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మరియు ఉద్యోగ అవకాశం కోసం అనేక కంపెనీలకు సిఫారసు చేస్తూ మరెంతో మందికి జీవనోపాధికి మార్గాన్ని చూపిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత అయిన మన మిరియాల ప్రీతం గారికి ఇవే మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడుద్దామని రాజకీయ అరంగేట్రం చేసిన శ్రీ మిరియాల ప్రీతం గారు శేర్లింగంపల్లి మన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు మరియు ఇన్ఛార్జ్ శ్రీ వి జగదీశ్వర్ గౌడ్ గారు, ఎంపీ రంజిత్ రెడ్డి గారుల లీడర్షిప్లో మిరియాల ప్రీతం గారు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఆయనకి మనస్ఫూర్తిగా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Wish you a happy birthday to you, sir. Wish you a happy birthday to మిరియాల ప్రీతం గారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం.